ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. బాగున్నారు కదా? ప్రతిరోజు వాక్యం ధ్యానిస్తూ, ప్రతిరోజు ప్రార్థన చేస్తూ దేవుని సహవాసంలో నిత్యం నిలిచి ఉన్నారు కదా. ఎప్పుడు సంఘ సహవాసాన్ని కోల్పోకండి. సంఘ సహవాసంలో నువ్వు నిలిచి ఉన్నప్పుడు సంఘమంతా నీకోసం ప్రార్థిస్తారు. నువ్వు బాధలో ఉన్నప్పుడు, మరి కరువులో ఉన్నప్పుడు, దుఃఖంలో ఉన్నప్పుడు ఆ ప్రార్థన సహాయం నీకు అందుతుంది. చూడండి, ఆనాడు బాప్తిసం ఇచ్చి యోహాను దేవుని గూర్చి ప్రకటన చేస్తా ఉంటే ఆయన దగ్గరికి బాప్తిసం పొందడానికి గుంపులు గుంపులుగా వచ్చారంట. చూస్తే లైను ఇక్కడి నుంచి చాలా దూరం ఉందంట. ఆయన కోపం వచ్చి ఆయన అంటున్న మాట ఒకటి మాట మీకు జ్ఞాపకం చేస్తాను. మత్తయి సువార్త 3వ అధ్యాయం 7వ వచనం, సర్ప సంతానమా, రాబో ఉగ్రతను తప్పించుకోవటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన అంటున్నాడు జనాలతో ఈ మాట, ఎవరు మీకు బుద్ధి చెప్పారు? ఎవరు తీసుకున్నారు బాప్తిసం? బాప్తిసం తీసుకుంటేనే పరలోక రాజ్యం పోతారని మీకు ఎవరు చెప్పారు? ఇంతమంది వచ్చారే, మరి అసలు దేవుడు అంటే తెలుసుకున్నారా మీరు అని అక్కడ గద్దిస్తున్నాడండి. వీళ్ళు అనుకున్నారు బాప్తిసం తీసుకుంటే మా పని అయిపోతుంది, మా ఇష్టానుసారంగా ఎలా తిరిగినా ఏం కాదు, బాప్తిసం ఒకటే కదా, మేము తీసుకుంటాం కదా అన్నట్టుగా క్యూలో నిలబడ్డారంట, లైన్ లైన్ ఉన్నారంట. కానీ ప్రభు వాక్యం ఏముంటుందంటే, బాప్తిసం పొందండి, దానికి తగినట్టుగా మీ జీవితం ఉండాలి, దానికి తగినట్టుగా మీ ప్రవర్తన ఉండాలి, దానికి తగినట్టుగా మీ మాట తీరు ఉండాలి. ఎలా ఉండాలంటే పూర్తిగా నీ మనసు పూర్తిగా మార్చబడాలి, మీ ఆలోచన తీరు మార్చబడాల, మీ యొక్క మరి ప్రతి విషయంలో మార్పు చెందితే దేవుని రాజ్యం అద్భుతంగా నువ్వు దేవుని రాజ్యంలో ప్రవేశిస్తావు. ఓన్లీ బాప్తిసం తీసుకొని మళ్ళీ పాతవన్నీ చేస్తూ ఉంటే అది దేవునికి ఒప్పుకోలు అవుతుందా? అది దేవునికి అంగీకారం అవుతుందా? అది నిన్ను ఒప్పుకుంటాడు అసలు? అసలు నిన్ను అంగీకరిస్తాడా అని ఈ మాటలు చెప్తా ఉంటే బాప్తిసం ఇచ్చే యోహాను అందరూ కోపగించుకుంటున్నారు. ఈయన చెప్పే దేవుని మాటలు వాళ్ళకెవరు గిట్టలే. నువ్వు బాప్తిసం ఇవ్వయ్యావు, నువ్వు ముందు, మేము వెళ్ళిపోతాం అన్నట్టుగా ఆయన మీద కోపడుతున్నారండి. ఈరోజు సంఘంలో దైవజనుడు వాక్యం ద్వారా సెలవిస్తా ఉంటే చాలా మంది కోపం, చాలా మందికి అసూయ, చాలా మందికి ఆవేశం, మా గురించి చెప్తావా నువ్వు అన్నట్లుగా. ఈరోజు వాక్యం ఏం చెప్తుందంటే, నువ్వు మార్చబడాలి. నువ్వు మారు మనసు పొందితే, పశ్చాత్తాపడితే దేవుని రాజ్యం నువ్వు అనుభవిస్తావు. దేవుని రాజ్యంలో నువ్వు అడుగు పెడతావు. అక్కడ నిత్యము యుగ యుగములు దేవునితో ఉండడానికి అక్కడ నీకు వీలు కలుగుతుంది. బాప్తిసం పొంది మేము టీవీలు చూస్తాం, మా ఇష్టానుసారంగా ఉంటాం, మా ఇష్టానుసారంగా వెళ్తాం, మా ఇష్టానుసారంగా అన్ని తాగేస్తాం అంటే దేవుని రాజ్యానికి ఏది విరుద్ధం అవుతుంది. బాప్తిసం పొందండి, బాప్తిసానికి తగిన జీవితం మీరు కలిగి ఉండండి. తప్పకుండా దేవుడు తన రాజ్యంలో రెండు చేతులు చాపి నిన్ను పిలుస్తా ఉన్నాడు. ఆయన నిన్ను కౌగిలించుకుంటాడు, నిన్ను ముద్దు పెట్టుకుంటాడు.
ఈ వాక్య ప్రకారంగా ప్రభు మనల్ని నడిపించి అట్టి కృప ప్రతి ఒక్కరికి దయచేయును గాక. ఆమేన్. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రములు నాయనా. ఈరోజు బాప్తిసం తీసుకుంటే అయిపోతుంది అనుకుంటున్నారు. బాప్తిసానికి తగిన జీవితాన్ని అలవర్చుకోవటం లేదు ప్రభు. అలవర్చుకోవడానికి ప్రతి బిడ్డలకు కృప చూపించండి. ప్రతి బిడ్డలకు ప్రవర్తన మార్చండి. వారికి మంచి మనసు కలిగించి నీ నిత్య రాజ్యమునకు ప్రతి ఒక్కరిని సిద్ధపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి. ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారందరికీ వాక్యాన్ని పంపించండి. ప్రభు నిన్ను నీ కుటుంబాన్ని దీవించును గాక. ఆమేన్.